Hello students, welcome to Study Geeks. 10th క్లాస్లో ఉన్న ఈ శ్వాస వ్యవస్థ గురించి ఈ వీడియోలో చూద్దామండి. యాక్చువల్గా ఈ లెసన్ మొత్తాన్ని ఒక రివిజన్ చేసుకోవడానికి, క్విక్గా రివిజన్ చేసుకోవడానికి ఒక పేజీలో అందులో ఉన్న కాన్సెప్ట్స్ అన్నిటిని నేను ఇక్కడ మీకు ప్రజెంట్ చేస్తున్నాను. వాటి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. తర్వాత మీరు రివిజన్ చేసినప్పుడు ఈ పార్ట్ వరకు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ స్క్రీన్ షాట్ చూసుకుంటే మీకు ఈ చాప్టర్ మొత్తం రివిజన్ అయిపోతుంది. తర్వాత దీంతో పాటుగా మనకి మొక్కల్లో శ్వాసక్రియ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉందండి. సో అదొకటి చూసుకోండి, ఎందుకంటే అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏం లేవు. ఏవైతే శ్వాస వేర్లు, మాంగ్రూవ్స్ ఉంటాయి కదా, మడ అడవులు, మనకి సముద్రం ఒడ్డున పెరిగే అడవులు ఉంటాయి కదా, వాటిని మనం మాంగ్రూవ్స్ అంటాం కదా. సో అందులో శ్వాస వేర్లు ఉంటాయనే ఒక కాన్సెప్ట్ మాత్రమే ఇచ్చాడు. సో కాబట్టి మొక్కల్లో శ్వాసక్రియ గురించి నేను ఇందులో ప్రజెంట్ చేయట్లేదు. ఓన్లీ జంతువుల్లో శ్వాసక్రియ, అందులో కూడా ముఖ్యంగా మానవుల్లో శ్వాసక్రియ గురించి క్లియర్ కట్గా మొత్తం ఏమేమి ప్రాసెస్ జరుగుతాయి అవన్నీ కూడా ఇక్కడ వివరించబోతున్నాను. కాబట్టి అందరూ ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చి మాకు యూస్ఫుల్గా అనిపించింది సార్ అంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ అనేది మాకు చాలా మోటివేషన్ కలిగిస్తుంది. సో ఇంతమందికి రీచ్ అవుతుందనే సాటిస్ఫాక్షన్ అనేది మాలో కలుగుతుంది. దీనివల్ల మీకు ఏం ఖర్చు అయ్యేది లేదు కాబట్టి తప్పకుండా అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూద్దామండి, మానవుని యొక్క శ్వాస వ్యవస్థ అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. సో ఏంటి మానవుల్లో శ్వాస వ్యవస్థ, ఏ అవయవాలు ఇందులో పార్టిసిపేట్ చేస్తే మనకి ఊపిరితిత్తులు మనకి ఇందులో ముఖ్యమైన అవయవాలు. ఓకేనా? ఊపిరితిత్తుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక భాగాలను వేటిని పిలుస్తారని ఎవరైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో ఈ ఊపిరితిత్తులకు రెండు పొరలు ఉంటాయండి, వాటిని మనము ప్లూరా అంటాం అనమాట. అదే మెదడుకైతే మూడు పొరలు ఉంటాయి, అవునా? వాటిని మనకు మెనింజెస్ అంటారు, గుర్తుందా మీకు? మృద్వి, లౌతికల, వరాసిక అని మూడు పొరలు ఉంటాయి. కానీ ఊపిరితిత్తులకు మాత్రం రెండే పొరలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్లూరా అంటారు వాటిని. వాటి యొక్క ఈ ఊపిరితిత్తులు ఎక్కడ ఉంటాయి? ఉరకుహరంలో ఉంటాయి. ఉరకుహరం అంటే ఏంటి? మనకి చెస్ట్ అనమాట. ఈ చెస్ట్ పార్ట్లో ఉంటాయి, రిబ్ కేజ్ లోపల ఉంటాయి అనమాట. తర్వాత ఈ శ్వాస వ్యవస్థకి రెస్పిరేషన్ అంటారు కదా ఇంగ్లీష్లో, అందులో రెస్పైర్ అనే పదము లాటిన్ భాషా పదము. లాటిన్ భాషా పదము రెస్పైర్ అంటే అర్థం ఏంటి? పీల్చడము అని అర్థం అనమాట. అలాగే దీని మీద ఎక్కువగా పరిశోధన చేసి వివరించిన వాడు ఎవరంటే మనకి లేవోయిజర్ అండి. ఓకేనా? లేవోయిజర్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఒక బిట్ ఉంది. లేవోయిజర్ స్థిరమైన వాయువు అని దేనిని పిలిచాడు అంటే కార్బన్ డైఆక్సైడ్. ఎందుకంటే మనం శ్వాసక్రియ జరిపిన తర్వాత ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది విడుదలవుతుంది. ఎప్పుడైనా సరే ఇదే వాయువు విడుదలవుతుంది అని చెప్పేసి ఇది స్థిరమైన వాయువు. మనుషులే కాదు మొక్కలు, జంతువులు ఎవరు వదిలినా కానీ కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి అని చెప్పేసి ఈయన కనుక్కున్నాడు. అలాగే ఖర్చు అయ్యే వాయువు అని దేనిని పిలిచాడు అంటే ఆక్సిజన్ అనమాట. శ్వాసక్రియలు అంతే కదా, మనం ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాం కదా. సో అందుకనే అక్కడ స్థిరమైన వాయువు, ఖర్చు అయ్యే వాయువు అనే పదాలని వాడాడు అనమాట. అలాగే డాపర్ అనే ఆయన మానవ శరీర ధర్మశాస్త్రం అనే గ్రంథాన్ని రాశాడండి, బుక్ అనమాట ఇది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి ఇది కూడా. అలాగే మనకి శ్వాసక్రియ అనేది ఒక దహన క్రియ, అంటే మండే ఒక చర్య అని చెప్పిన వారు ఎవరు? రాబిన్సన్. సో ఇది దీనికి సంబంధించిన కొంత స్టాక్ మ్యాటర్ అనమాట. సో కాబట్టి ఒకసారి రివిజన్ అయింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము కాన్సెప్ట్లోకి వెళ్దాం. శ్వాసక్రియలో ముఖ్యంగా ఉన్న దశల గురించి మనం మాట్లాడదాం. ముఖ్యంగా ఇక్కడ 5 దశలు ఉన్నాయండి. ఒకటి, మనం గాలి పీల్చుకున్నాం అనుకోండి, ఉచ్ఛ్వాసము, నిశ్వాసము. అంటే మనకు అర్థం అవడానికి నేను ఇక్కడ మీకు ఒక సింపుల్గా చెప్తాను చూడండి. ఉచ్ఛ్వాసము అంటే గాలి లోపలికి పీల్చుకుంటాం కదా, ఆక్సిజన్ పీల్చుకున్నాం అనుకుందాం.
ఓకేనా? నిశ్వాసము అంటే కార్బన్ డైఆక్సైడ్ వదిలేసాం అనుకుందాం. యాక్చువల్గా పీల్చే గాలిలో కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ రెండు ఉంటాయి, నైట్రోజన్ మిగతా అన్నీ ఉంటాయి, వదిలే దాంట్లో కూడా అన్నీ ఉంటాయి. కానీ మనకు సింపుల్గా అర్థం అవడం కోసం ఆక్సిజన్ పీల్చుకున్నాము, కార్బన్ డైఆక్సైడ్ని వదిలేము అనుకుందాం అనమాట. సో అలా పీల్చుకునేటప్పుడు గాలి ఏ మార్గం గుండా ప్రయాణిస్తుందో మనకి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో మనము చూస్తాం అనమాట. అక్కడి నుంచి ఏం చేస్తుంది, గాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. ఊపిరితిత్తుల్లో ఏమవుతుంది, మనం పీల్చుకున్న ఆక్సిజన్ రక్తంలోకి, రక్తంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ఊపిరితిత్తుల్లోకి వాయు మార్పిడి జరుగుతుంది అనమాట. సో అక్కడ నుండి రక్తం ఏం చేస్తుంది, మనకి కణజాలాల వద్దకు తీసుకెళ్తుంది అనమాట. ఈ కణజాలాల్లో ఆల్రెడీ దహన ప్రక్రియ జరిగింది కాబట్టి ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయి ఉంటుంది. కణజాలాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ రక్తంలోకి, రక్తంలో ఉన్న ఆక్సిజన్ మళ్ళీ కణజాలాల్లోకి వెళ్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కదా, సో ఆ కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ రివర్స్ ప్రాసెస్లో తిరిగి మళ్ళీ ఊపిరితిత్తుల వైపు వచ్చేస్తుంది. ఈ కణంలో కణ శ్వాసక్రియ జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ఒక పాయింట్ తెలియాలి, శ్వాసక్రియ జరగాలంటే ఖచ్చితంగా ఏముండాలి, ఆక్సిజన్ ఉండాలి. ఎందుకని శ్వాసక్రియ అంటే మనం ముందే అనుకున్నాం దహన క్రియ అని. ఓకేనా? మండాలంటే ఖచ్చితంగా ఏ వాయువు కావాలండి, ఆక్సిజన్ కావాలి. కాబట్టి కణ శ్వాసక్రియ జరుగుతుంది. యాక్చువల్గా ఈ కణ శ్వాస గురించి వివరించమని ఒక స్టూడెంట్ అడిగారండి, ఈ కణ శ్వాసక్రియ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది సార్ అని. యాక్చువల్గా అదొక్కటే చెప్పడం ఎందుకు, నేను ఓవరాల్గా మీకు రివిజన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియోని చెప్తామన్నాము. కాబట్టి మీకు కూడా ఏదైనా ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ఒక చిన్న కాన్సెప్ట్ కావచ్చు, నాకు ఫలానా అర్థం కాలేదు సార్ అని అడిగితే తప్పకుండా వాటిని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. సరేనా? మనం కొంచెం డీటెయిల్గా చూద్దాము. కణ శ్వాసక్రియ గురించి వివరంగా తర్వాత చూద్దాం. ముందు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో మనకి ఏ మార్గం గుండా గాలి ప్రయాణిస్తుందో చూద్దాం. ముందుగా ఎక్కడికి వెళ్తుంది, నాసికా రంధ్రాలు. సో నాసికా రంధ్రాలు అంటే ఏంటంటే మనకి ముక్కుకు రెండు రంధ్రాలు ఉంటాయి కదా, వాటిని మనము నాసికా రంధ్రాలు అంటాం. ముందు గాలి ఈ నాసికా రంధ్రాల్లోకి ప్రయాణిస్తుందండి. అక్కడ నుంచి నాసికా కుహరంలోకి వెళ్తుంది. ఎక్కడి నుంచి వెళ్తుంది, నాసికా కుహరం. ఇక్కడ ఇది ఒకటి మిస్ అయినట్లుంది, ఒకసారి చూసుకుని నాసికా కుహరంలోకి వెళ్తుంది, రాయడం మర్చిపోయాను. ఇక్కడే చాలా ముఖ్యమైన మూడు ప్రాసెస్ జరుగుతాయండి. ఏంటవి, వాయువు అనేది ఇక్కడ వడపోయబడుతుంది. ఏం చేయబడుతుందండి, వాయువు అనేది వడపోయబడుతుంది. అలాగే మనకి చల్లని గాలి పీల్చుకోవచ్చు లేదా వేడి గాలి పీల్చుకోవచ్చు కదా. కాబట్టి వాటి యొక్క ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రతకు సమానంగా ఉండే విధంగా ఆ ఉష్ణోగ్రతలు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట ఈ నాసికా కుహరం అనేది. సో ఇంకా దాని తర్వాత మనకి తేమ శాతాన్ని పెంచుతుంది. మరి వేసవికాలంలో అనుకోండి, పొడి గాలిని పీల్చుకున్నాం అనుకోండి, ఆ లంగ్స్ అనేవి చాలా సున్నితమైనవి, వాయుగుణాలు చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి ఆ వేడి గాలిని పీల్చుకుంటే ఏమవుతుంది, అవి మాడిపోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో అందుకని ఇక్కడ తేమ శాతం కూడా పీల్చుకుని కొంత చల్లబడుతుంది అనమాట. సో తేమ శాతాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ నాసికా కుహరంలో ఈ మూడు ముఖ్యమైన చర్యలు జరుగుతాయండి. ఆ తర్వాత అక్కడి నుంచి గ్రసని తెలుసు మనకి, ఆహార వాహికకు మనకి శ్వాసనాళానికి మధ్యలో ఉన్న ఏకైక కంబైన్డ్ ద్వారం అనమాట. అక్కడి నుంచి గాలి స్వరపేటికల్లోకి వెళ్తుంది. స్వరపేటికల్లో వచ్చేటప్పుడు నిశ్వాసంలో వచ్చే గాలి ద్వారా మాత్రమే శబ్దం అనేది జనరేట్ అవుతుందండి. పీల్చుకునేటప్పుడు మనకు శబ్దం రాదు, వదిలేటప్పుడు మాత్రమే శబ్దం వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, స్వరపేటిక గురించి ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది వాయునాళం. మనకి గొట్టం వంటి మన చేయి పెట్టి తగిలితే మన మెడ భాగం తగిలే భాగం ఏంటి, ఈ వాయునాళం.
ఈ వాయునాళము రెండుగా విడిపోతుంది. రెండు లంగ్స్ ఉన్నాయి కాబట్టి, రెండు ఊపిరితిత్తులు ఉన్నాయి కాబట్టి వాటిని మనము శ్వాసనాళాలు అంటారు. ఈ శ్వాసనాళాలు రెండు ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళిన తర్వాత అనేక చిన్న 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 భాగాలుగా విడిపోతాయి. వాటిని మనము శ్వాసనాళికలు అంటారు. ఒక్కొక్క శ్వాసనాళిక ఈ వాయు గోనుల్లోకి వెళ్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ వాయు గోనులు అనే ఈ ఊపిరితిత్తుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక భాగాలు అంటారు. ఇక్కడ ఊపిరితిత్తుల్లో జరిగే వాయు మార్పిడి ఏదైతే ఉంటుందో అది వాయుగోనుల్లోనే జరుగుతుంది. ఊపిరితిత్తుల్లో జరిగే వాయు మార్పిడి ఎక్కడ జరుగుతుంది? వాయుగోనుల్లో జరుగుతుంది. ఎక్కడగా? వాయుగోనుల్లో నుంచి ఆక్సిజన్ రక్తంలోకి వెళ్తుంది, రక్తంలో నుంచి కార్బన్ డైఆక్సైడ్ వాయుగోనుల్లోకి వస్తుంది. మళ్ళీ ఈ కార్బన్ డైఆక్సైడ్ సేమ్ ఈ రివర్స్ ప్రాసెస్ ద్వారా ఈ కార్బన్ డైఆక్సైడ్ ఏమవుతుంది? బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? అంటే ఆక్సిజన్ లోపలికి వెళ్ళడం, కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావడం, ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. వాయు మార్పిడి ఎక్కడ జరుగుతుంది? వాయుగోనుల్లో జరుగుతుంది. సరేనా? వాయుగోనుల నుంచి రక్తానికి, రక్తం నుంచి వాయుగోనులకు చూద్దాం, జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ దీని గురించి మనము ఈ వాయు మార్పిడి గురించి ఇంకో కొన్ని పాయింట్స్ చూడాలి. మనం పీల్చుకునే గాలిలోనండి 21% దాదాపుగా 21% ఆక్సిజన్ ఉంటుంది, 0.03% కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, 78% నైట్రోజన్ ఉంటుంది. మరి మనం వదిలే గాలిలో 16% ఆక్సిజన్ ఉంది. అంటే ఇక్కడ చూసారా 4.5% దాదాపుగా తగ్గిందనమాట. సో కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది, అక్కడ తగ్గింది కదా, ఇక్కడ పెరుగుతుంది. 4.4% కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. యాక్చువల్గా పాత పుస్తకాల్లో నా దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్లో నేను ఒకసారి చూస్తే అందులో 44% అని ఇచ్చాడండి, రాంగ్. 4.4% కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందండి వదిలే గాలిలో. అలాగే నైట్రోజన్ 78% ఉంటుంది. ఈ పీల్చే గాలిలో వదిలే గాలిలో నైట్రోజన్ పర్సెంట్ మాత్రం ఏమి మారదు, మన శరీరానికి ఇది ఉపయోగం లేదనమాట. కాబట్టి ఈ పర్సంటేజెస్ మీద కూడా కొంత బిట్లు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సరేనా? రక్తంలో నుంచి వాయుగోణంలోకి, వాయుగోణంలోంచి రక్తంలోకి ఈ వాయు మార్పిడి అనేది జరుగుతుంది. సో ఉచ్ఛ్వాసము నిశ్వాసము వాయు మార్పిడి, ఇది రెండో స్టేజ్ దాటాం మనం. నెక్స్ట్ మూడో స్టేజ్లో ఎక్కడికి వెళ్తుంది? రక్తం ద్వారా వాయు రవాణా జరుగుతుంది. రక్తం ద్వారా ఏం జరుగుతుంది? రవాణా. రవాణా అంటే ఏంటి? ఇప్పుడు ఊపిరితిత్తుల దగ్గర నుంచి రక్తంలో కలిసింది కదా, ఆ రక్తం మన శరీరానికి మొత్తానికి అన్ని కణాలకి ఆక్సిజన్ని తీసుకెళ్తుంది అనమాట. అలా తీసుకువెళ్ళడానికి మనకి ఈ హిమోగ్లోబిన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ హిమోగ్లోబిన్లో ఈ ఆక్సిజన్ కలిసిపోయి ఆక్సీ హిమోగ్లోబిన్గా మారుతుందండి. ఎందుకు చూడండి, హిమోగ్లోబిన్లో ఆక్సిజన్ కలిసిపోయి ఇదేమవుతుంది? ఆక్సీ హిమోగ్లోబిన్గా మారి రక్తము ట్రావెల్ అవుతూ ట్రావెల్ అవుతూ అన్ని కణాల దగ్గరికి వెళ్తుంది అనమాట. సో అక్కడ కణంలోకి వెళ్ళగానే, కణజాలంలోకి వెళ్ళగానే ఈ ఆక్సీ హిమోగ్లోబిన్ విడిపోయి హిమోగ్లోబిన్ సపరేట్గా రక్తంలోనే ఉండి ఆగిపోతుంది, ఆక్సిజన్ మాత్రం కణంలో ఉండిపోతుంది, కణంలోకి వెళ్తుంది అనమాట. సో కాబట్టి కణజాలాల్లో ఆక్సీ హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ ప్లస్ ఆక్సిజన్గా మారుతుంది. అదే రక్తంలో అయితే హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో కలిసి ఆక్సీ హిమోగ్లోబిన్గా మారుతుంది అనమాట. అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఎక్కువగా ఉంటే మన శరీరంలో కరిగే ఆక్సిజన్ పర్సంటేజ్ అంత ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనకు రెస్పిరేషన్ అంత బాగా జరుగుతుంది. అలాగే మనకి ఎనర్జీ కూడా బాగా రిలీజ్ అవడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మానవుల్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుందో అప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం అనేది మిగతా అన్ని సమస్యలు మొదలవుతూ ఉంటాయి. అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే మనకి రక్త పరీక్ష చేసినప్పుడు మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కంపల్సరీగా చూస్తుంటారు కదా. సో కాబట్టి హిమోగ్లోబిన్ ఎక్కడ ఉంటుంది? ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది. ఈ ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి కారణం ఏంటి? ఈ హిమోగ్లోబిన్. ఎందుకని ఇందులో ఏముంటుంది? ఐరన్ ఉంటుంది.
ఓకేనా? సో కాబట్టి ఈ ఎర్ర రక్త కణాలు మన రక్తంలో అధిక శాతంలో ఉంటాయి కాబట్టి రక్తం మనకి ఎరుపు రంగులో కనిపిస్తుంది. సో రక్తం మనకి ఎరుపు రంగులో కనిపించడానికి కారణం ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు ఎరుపు రంగులో కనిపించడానికి కారణం హెమోగ్లోబిన్. హెమోగ్లోబిన్ ఎరుపుగా ఉండడానికి కారణము ఇనుము. సో కాబట్టి ఇది రక్తం ద్వారా జరిగే వాయువుల యొక్క రవాణా. ఓకేనా? హెమోగ్లోబిన్ ద్వారా ఆక్సిజన్ తీసుకువెళ్తుంది అనమాట. అలాగే మరి వచ్చేటప్పుడు ఏమవుతుంది? ఇది కార్బన్ డైఆక్సైడ్ తీసుకొస్తుంది హెమోగ్లోబిన్. కణంలోంచి వచ్చేటప్పుడు ఏం చేస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని రక్తము లంగ్స్ వరకు వస్తుంది అన్నమాట. అక్కడ మళ్ళీ వాయుగుణంలో మారిపోతుంది. ఇది reverse carbon dioxide reverse process జరుగుతుంది. ఇక్కడ నుంచి ఏమవుతుంది? కణజాలాల్లో వాయు మార్పిడి జరుగుతుంది. ఎందుకని కణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ రక్తంలోకి, రక్తంలో ఉన్న ఆక్సిజన్ కణంలోకి మారుతాయి అన్నమాట. సో ఈ విధంగా కణజాలాల్లో రెండోసారి వాయు మార్పిడి జరుగుతుంది. సో ఇక్కడ రెండు సార్లు వాయు మార్పిడి జరిగింది, ఒకటి లంగ్స్లో, రెండోది కణంలో. ఓకేనా? లంగ్స్లోనేమన్నా కార్బన్ డైఆక్సైడ్ లంగ్స్లోకి వచ్చి ఆక్సిజన్ బ్లడ్లోకి వెళ్తుంది. కణజాలాల్లోనేమన్నా కార్బన్ డైఆక్సైడ్ రక్తంలోకి వచ్చి ఆక్సిజన్ కణంలోకి వెళ్తుంది, రివర్స్ అనమాట. సో కాబట్టి వాటి మధ్య ఉన్న కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోకుండా ఉంటారు. సో ఇంకా నెక్స్ట్ మనం మెయిన్ ఇంపార్టెంట్ అయిన ఈ కణ శ్వాసక్రియ గురించి ఒకసారి చూద్దామండి. ఏంటి కణ శ్వాసక్రియ? మనకి కణంలో జరిగే శ్వాసక్రియ మనకి కణ శ్వాసక్రియ. శ్వాసక్రియ జరగడానికి మనకి ఖచ్చితంగా ఏం కావాలనుకున్నాం? మనము ఆక్సిజన్ కావాలనుకున్నాం. ఈ కణ శ్వాసక్రియ మానవ శరీరంలో ఎక్కడ జరుగుతుంది అంటే యాక్చువల్గా ఏకకణ జీవులు అయితే కణ ద్రవ్యంలో జరుగుతుంది, సైటోప్లాజం అంటాం దీన్ని, కణ ద్రవ్యంలోనే జరుగుతుంది. అలా కాకుండా బహుకణ జీవులు అంటే మనిషిలో ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియాల్లో జరుగుతుంది అనమాట. ఈ మైటోకాండ్రియాల్లో ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి వీటిని మనము కణశక్త్యాగారాలు అంటాం. ఓకేనా? ఈ మైటోకాండ్రియాలు ఉండే లోపల ఉండేదాన్ని మనం మాతృక అని చెప్పేసి అంటారు. ఏమంటారు? మాత్రిక అంటారు. ఆ మాత్రికకు ఉండే ముడతల్ని మనం క్రిస్టే అంటారు, క్రిస్టే ముడతలు అంటారు. సరేనా? మరి కణ శ్వాసక్రియ రెండు రకాలుగా జరుగుతుందండి. ఆక్సిజన్ సమక్షంలో జరిగే కణ శ్వాసక్రియను మనము వాయు సహిత శ్వాసక్రియ అంటాము. ఆక్సిజన్ లేకుండా జరిగే శ్వాసక్రియను మనము అవాయు శ్వాసక్రియ అంటాము. వాయు సహిత శ్వాసక్రియలో ప్రధాన పాత్ర వహించేది ఏంటంటే మనకి ఉదర వితానము. ఏంటి ఉదర వితానము? ఉదరము అంటే మనకి పొట్ట అండి, ఉరకుహరం అంటే చెస్ట్. సో అంటే ఉదరాన్ని ఉరకుహరాన్ని వేరు చేసే భాగాన్ని మనము ఈ ఉదర వితానము అని చెప్పేసి మనం పిలుస్తుంటాం అనమాట. సో ఈ ఉదర వితానం ఏం చేస్తుంది? ఈ ఉరకుహరం ఏదైతే ఉందంటే చెస్ట్ పరిమాణం ఏదైతే ఉందో ఆ పరిమాణాన్ని పెంచడానికి తగ్గించడానికి ఈ ఉదర వితానం అనేది సహాయపడుతుంది అనమాట. ఎప్పుడైతే చెస్ట్ పరిమాణం పెరిగితే అంటే ఉరపంజరం యొక్క పరిమాణం పెరిగింది అనుకోండి, అప్పుడు లోపల ప్రెషర్ అనేది ఏమవుతుంది? ఖాళీ చాలా ఉంటుంది కాబట్టి తగ్గిపోతుంది. అప్పుడు బయట నుంచి గాలి లోపలికి వస్తుంది. ఎందుకని తక్కువ వైపు కదా గాలి ప్రయాణిస్తుంది, లోపల పీడనం తక్కువ ఉంది కాబట్టి లోపలికి వస్తుంది. అలా కాకుండా ఈ ఉదర వితానం యొక్క పరిమాణం తగ్గినప్పుడు ఉరకుహరం పరిమాణం తగ్గిపోతుంది. అలా గనక తగ్గితే లోపల నుంచి గాలి బయటికి వెళ్ళిపోతుంది. దాన్ని మనం నిశ్వాసం అంటాం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి మనకి ప్రధాన పాత్ర వహించేది ఏంటంటే ఉదర వితానం. అదే మగవాళ్ళు అయితే ఉదర వితానము, ఆడవాళ్ళు అయితే ప్రక్కటెముకలు.
ప్రక్కటెముకలు చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది కూడా, సరేనా? సో కాబట్టి ఇది వాయు సహిత శ్వాసక్రియ గురించి మీకు అర్థమైంది కాబట్టి, మరి శ్వాసక్రియ జరిగినప్పుడు ఏం జరుగుతుందండి? మన కార్బోహైడ్రేట్లు ఏవైతే మనం తీసుకున్న ఫుడ్ ఉంటుందో అది విడిపోయి శక్తి రిలీజ్ అవుతుంది. ఏం రిలీజ్ అవుతుంది? శక్తి రిలీజ్ అవుతుంది. ఆ శక్తి ఏ రూపంలో మన శరీరం స్టోర్ చేసుకుంటుంది? ఏటీపీల రూపంలో స్టోర్ చేసుకుంటుంది. మన కిరణజన్య సమయక్రియలో చెప్పుకున్నాం మనం, ఓకేనా? శక్తి అనేది ఏటీపీ రూపంలో స్టోర్ అయి ఉంటుంది అని చెప్పేసి అక్కడ అలాగే ఉంటుంది. ఎక్కడైనా సరే శక్తి ఏటీపీ రూపంలో ఉంటుంది. ఏటీపీ అంటే ఏంటి? ఎడినోసిన్ ట్రై ఫాస్ఫేట్ కదా. సో ట్రై అంటే 3 ఫాస్ఫేట్లు ఉన్నాయి, అందులో మూడో దాని దగ్గర ఎనర్జీ మొత్తం స్టోర్ అయి ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మన శరీరానికి శక్తి అవసరం అవుతుందో ఏటీపీ ఏమవుతుంది? చివరి ఫాస్ఫేట్ను కోల్పోతుంది. అప్పుడు అది ఏడీపీగా మారుతుంది. అప్పుడు ఇంకొక ఫాస్ఫేట్ విడుదలైంది కదా, దాని నుంచి 7200 క్యాలరీల శక్తి రిలీజ్ అవుతుందండి. మీకు తెలుసు ఒక సాధారణ మానవుడికి ఒక రోజుకి ఎంత శక్తి కావాల్సి ఉంటుంది? అదే పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే 2400 క్యాలరీస్, ఓకేనా? అలా కాకుండా పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే 2200 క్యాలరీస్, అంటే రోజుకు ఒక ఏటీపీ శక్తి అయితే మనకి 3 రోజులు సరిపోతుంది కదా. సో ఈ విధంగా మనకి క్యాలరీస్ కౌంట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఏడీపీకి ఏటీపీగా మారినప్పుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే 7200 కిలో క్యాలరీసా, ఓకేనా? 7200 కిలో క్యాలరీసా, 7200 క్యాలరీసా అని అడిగే అవకాశం కూడా ఉంటుందండి. ఇది ఒకవేళ కిలోలో కన్వర్ట్ చేస్తే దీన్ని 7.2 కిలో క్యాలరీస్ అంటారు. అలా కాకుండా కిలో అంటే 1000 కదా, సో కాబట్టి అలా కాకుండా ఓన్లీ క్యాలరీస్లో చెప్పాలనుకోండి, దీన్ని 1000తో మల్టిప్లై చేస్తే 7200 వస్తుంది అనమాట. సో ఆ నెంబర్ పరంగా కూడా కొంచెం పుష్ చేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే నెక్స్ట్ మనము ఈ అవాయు శ్వాసక్రియను కనుక మనం చూసామనుకోండి, ఈ అవాయు శ్వాసక్రియ అంటే ఏంటి? ఆక్సిజన్ పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు కానీ అసలు ఆక్సిజన్ అందుబాటులో లేనప్పుడు కానీ జరిగే శ్వాసక్రియను మనం ఏమంటాము? అవాయు శ్వాసక్రియ అంటాం. ఇందులో కూడా గ్లూకోజ్ విడగొట్టబడుతుంది, శక్తి రిలీజ్ అవుతుంది, కానీ చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది అనమాట. ఆక్సిజన్ బాగా తక్కువగా ఉన్న సందర్భంలో రిలీజ్ అయ్యేది ఏంటంటే మనకి లాక్టిక్ యాసిడ్ మరియు ఎనర్జీ. ఈ లాక్టిక్ యాసిడ్ ఏ సందర్భంలో రిలీజ్ అవుతుందండి? అథ్లెట్స్ ఉంటారు కదండి, క్రీడాకారులు, అధిక సమయంలో క్రీడాకారులకు ఈ ఆక్సిజన్ అందని పక్షంలో, లేదా మనకి ఎక్కువగా జిమ్ చేస్తూ ఉంటారు కదా, వ్యాయామం చేస్తుంటారు కదా, సో వాళ్ళకు కూడా ఏమవుతుంటుంది, ఆక్సిజన్ సరిగా అందని పక్షంలో అప్పుడు ఏమవుతుంది, ఈ లాక్టిక్ యాసిడ్ అనేది మన శరీరంలో రిలీజ్ అవుతుంది. క్రీడాకారులకు రిలీజ్ అయ్యేది లాక్టిక్ యాసిడ్ అండి. అసలు ఆక్సిజన్ అసలు లేని పక్షంలో, అసలు అందగా ఆగిపోయింది అనుకోండి, అప్పుడు ఇథనాల్ అనేది ఏర్పడుతుందండి. తక్కువగా ఉన్నప్పుడు లాక్టిక్ యాసిడ్, అసలు అందని పక్షంలో ఇథనాల్ అనేది ఏర్పడుతుంది. ఇథనాల్ మన శరీరంలో ఏర్పడుతుంది. ఇది యాక్చువల్గా మొక్కలకు కానీ జంతువులకు కానీ ఏర్పడుతుంది, బ్యాక్టీరియాలు కానీ ఈస్టులు కానీ, ఓకేనా. మనకి సారా తయారు చేయడంలో, ఆల్కహాల్ తయారు చేయడం, ఇథనాల్ అంటే ఏంటి, సారా కదా. సో అలా తయారు చేయడంలో కిణ్వనం అనే ఒక ప్రక్రియ ఉంటుంది, మీకు తెలుసు కదా. కిణ్వన ప్రక్రియ అంటే పులియ పెట్టడం అంటారు అనమాట. గాలి ఆడకుండా దాన్ని కనుక భూమిలో పాతేస్తారు ఈ ఈస్ట్ కణాలు. సో అలా పులి పెట్టినప్పుడు ఏం చేస్తుంది, ఈ ఇథనాల్ అనేది తయారవుతుంది. పిండి పులిసినప్పుడు, పిండి పులియడం కూడా కిణ్వనానికి ఉదాహరణే కదా, అందులో కూడా ఇథనాల్ ఉంటుందండి, ఓకేనా. Ethanol plus carbon dioxide plus energy release అవుతుంది అనమాట. సో వీటన్నిటి గురించి మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఏదైనా కాన్సెప్ట్ సార్ మళ్ళీ ఇది చెప్పండి సార్ అని అడగండి. అది చిన్న వీడియో అయితే చిన్న వీడియో, లేదా షార్ట్ రూపంలో అయితే షార్ట్ వీడియోలో మీ డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదంటే ఒక ఫుల్ లెంత్ వీడియో చేయాలనుకుంటే ఫుల్ లెంత్ వీడియో కూడా చేస్తాను. అలాగే ఇక్కడ మీకు ఒక విషయం తెలియాలండి. గ్లూకోజ్ అన్నాం కదా, C6H12O6. ఇది శ్వాసక్రియలో భాగంగా ఈ అణువు విడిపోయింది అనుకోండి, ఎలా మారుతుందండి? ఎవరైనా చెప్పండి ఎలా మారుతుంది? వాయు సహిత శ్వాసక్రియలో అనుకోండి, వాయు సహిత శ్వాసక్రియలో మనకి అది కార్బన్ డైఆక్సైడ్గా, అలాగే నీరుగా, అలాగే ఎనర్జీగా విడిపోతుందండి. కార్బన్ డైఆక్సైడ్, నీరు మరియు ఎనర్జీ. ఏమొస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది అండ్ మనం బయటకు వదిలేస్తాం. నీరు శరీరంలో ఉపయోగించబడుతుంది, ఒకవేళ ఎక్కువైతే బయటకు కూడా వచ్చేస్తుంది. అందుకని మనకు వదిలే గాలిలో కొంత నీటి ఆవిరి కూడా ఉంటుంది. శక్తి అనేది ఏమవుతుందంటే మన శరీరం ఉపయోగించుకుంటుంది. దాంతోపాటు హీట్ కూడా రిలీజ్ అవుతుందండి. అందుకని మనకి వదిలే గాలిలో హీట్ ఉంటుంది. ఎందుకని లోపల మండించబడుతుంది కదా. శ్వాసక్రియ అంటే ఏంటి? మండించడం కదా, దహనం కదా. అందుకే మనకి రాబిన్సన్ ఏం చెప్పాడు? శ్వాసక్రియ అనేది ఒక దహన క్రియ అన్నాడు కదా. సో అందుకని అక్కడ హీట్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి మనం వదిలే గాలి కొంత వేడిగా ఉండడానికి అది కారణం అనమాట. ఇది వాయు సహిత శ్వాసక్రియలు అయితే. ఇంకా అవాయు శ్వాసక్రియ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అవాయు శ్వాసక్రియలో అది ఆక్సిజన్ తక్కువగా ఉన్నప్పుడు మనకి ఏమన్నా లాక్టిక్ యాసిడ్ రిలీజ్ అవుతుంది, ఎనర్జీ రిలీజ్ అవుతుంది తక్కువ పరిమాణంలో. అలాగే అసలు అందుబాటులో లేని సందర్భంలో అయితేనేమన్నా ఇథనాల్ ఏర్పడుతుంది, కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతుంది, ఎనర్జీ ఏర్పడుతుంది అనమాట. సో ఇది మనుషుల్లో జరగదు, జంతువులు కానీ మొక్కల్లో కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వ్యాయామం చేసేటప్పుడు లాక్టిక్ యాసిడ్ మనకి ఏర్పడి కండరాల్లో నొప్పిని కలిగించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇదే అండి టోటల్గా ఈ లెసన్ గురించి ఓవరాల్గా బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్. కానీ ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీకు ఎంతవరకు అర్థమైందో ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉండాలి కదా, ఒకసారి మనం వాటి గురించి చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. వాయు సహిత శ్వాసక్రియ సమీకరణం ఏది అని అంటున్నాడండి. వాయు సహిత శ్వాసక్రియలు ఏముంటుందండి? కార్బోహైడ్రేట్ ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరు మరియు శక్తిగా విడిపోతుంది. ఇది మనకి వాయు సహిత శ్వాసక్రియ యొక్క సమీకరణం అవుతుంది. అలాగే కార్బోహైడ్రేట్ ఆల్కహాల్గా మరియు కార్బన్ డైఆక్సైడ్ ఎప్పుడు విడిపోతుంది? అవాయు శ్వాసక్రియలో ఏర్పడుతుంది. అది కూడా కిణ్వనం ప్రక్రియ జరిగినప్పుడు ఏర్పడుతుంది అనమాట. అలాగే CO2 plus H2O glucose మరియు ఆక్సిజన్గా ఎప్పుడు ఇది ఫోటోసింథసిస్ కిరణజన్య సమయక్రియలో ఇది జరుగుతుంది, ఆక్సిజన్ అక్కడ వెలువడుతుంది కదా. అలాగే కార్బోహైడ్రేట్ లాక్టిక్ యాసిడ్గా ఎప్పుడు మారుతుంది? ఇది కూడా అవాయు శ్వాసక్రియలో జరుగుతుంది, కానీ ఆక్సిజన్ తక్కువగా ఉన్నప్పుడు కండరాల్లో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఈక్వేషన్స్ అనేవి చాలా జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శ్వాసక్రియ ఏ ప్రక్రియకు చెందినది అన్నాడండి. ఏ ప్రక్రియకు చెందిందంటే అనబాలిజమా, ఫోటోసింథసిసా, కెటబాలిజమా, ప్రోటీన్ సంశ్లేషణమా? ఇక్కడ చూడండి, ఎనబాలిజం అంటే ఏంటంటే శక్తి గనక తీసుకుందనుకోండి, శక్తిని తీసుకుంటే అది ఎనబాలిజం అండి. శక్తిని విడుదల చేస్తే దాన్ని కెటబాలిజం. మనకి ఉష్ణ గ్రాహక ఉష్ణ మోచక చర్యలు అని ఉంటాయి ఫిజిక్స్లో మనకు కదా. సో ఉష్ణ మోచనం అంటే రిలీజ్ చేయడం, వాటిని మనం ఇక్కడ బయాలజీలో కెటబాలిక్ రియాక్షన్స్ అంటారు. ఉష్ణం కూడా ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ కదా. అదే ఫిజిక్స్లో అయితే మనము ఉష్ణ గ్రాహక చర్యలు, ఉష్ణ మోచక చర్యలు అంటాము. ఇక్కడ ఏమన్నా ఉష్ణ మోచకని కెటబాలిక్ అంటారు. శ్వాసక్రియలో ఏమవుతుంది? శక్తి అనేది రిలీజ్ అవుతుంది. సో కాబట్టి respiration is a catabolic process అనమాట.
కెటబాలిజం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగక్రియ, అది ఎనబాలిక్ రియాక్షన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో ఏది తప్పు అంటున్నాడు అవాయు శ్వాసక్రియ గురించి. ఇది ఆక్సిజన్ లేకుండా జరుగుతుంది. అవాయు శ్వాసక్రియ ఆక్సిజన్ లేకుండానే జరుగుతుందా? సో ఆక్సిజన్ లేని సమక్షంలో జరుగుతుందా లేదా? ఎస్, జరుగుతుంది. ఇది ఈస్ట్లో ఆల్కహాల్ ఉత్పత్తి చేస్తుంది, రైట్ ఆన్సర్. ఇది ఏరోబిక్ అంటే ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. ఇక్కడ ఏరోబిక్ అంటే ఇది ఉష్ణ సహిత, సారీ వాయు సహిత అండి. ఇప్పుడు మనకి వాయు సహిత శ్వాసక్రియ, ఇదేమో అవాయు శ్వాసక్రియ అంటాం కదా, దీన్నేమో ఎనరోబిక్ రియాక్షన్ అంటారు, ఎనరోబిక్ శ్వాసక్రియ అంటారు, దీన్ని ఏమన్నా ఏరోబిక్ శ్వాసక్రియ అంటారు. ఇక్కడ ఇంగ్లీష్ టర్మ్స్ కూడా మనకు బయాలజీలో ఇంపార్టెంట్ అండి. ఒకసారి నేను DSC రాసేటప్పుడు ఆ ఇంగ్లీష్ టర్మ్ అర్థం కాక నేను ఒక బిట్ పోగొట్టేశాను. ఓన్లీ నేను తెలుగు మీడియం కాబట్టి తెలుగు మీడియం చదువుకుంటే కుదరదు, ఎందుకంటే ఇంగ్లీష్లో తయారు చేసిన పేపరు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఆ టర్మ్స్ డైరెక్ట్గా తెలుగులోకి ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఎనరోబిక్ Respiration అనేది ఇంగ్లీష్ టర్మ్ అండి, దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తున్నాడు ఏరోబిక్ శ్వాసక్రియ అంటున్నాడు. ఆ పదం అలా మార్చట్లా. కాబట్టి ఆ విధంగా మీకు ఇబ్బంది అవ్వకుండా ఉండాలంటే మీరు ఒక్క బయాలజీలోనే ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తాం కాబట్టి కొంచెం ఇంగ్లీష్ టర్మ్స్ కూడా మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇది ఏరోబిక్ అంటే ఎక్కువ శక్తిని విడుదల చేస్తున్నారు కాబట్టి తప్పండి. వాయు సహిత శ్వాసక్రియలోనే చాలా శక్తి రిలీజ్ అవుతుంది, అవాయు శ్వాసక్రియలో చాలా తక్కువ శక్తి రిలీజ్ అవుతుంది. ఇది కండరాల అలసటకు కారణమవుతుంది అవాయు శ్వాసక్రియ, కరెక్టే కదా. కండరాల శ్వాసక్రియ లాక్టిక్ ఆమ్లం ఏర్పడినప్పుడు కండరాల్లో నొప్పి ఏర్పడుతుంది కదా మనకి, అది కూడా కరెక్టే. సో తప్పు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 అనమాట. బహుకణ జీవుల్లో శ్వాసక్రియ ఎక్కడ జరుగుతుంది అంటున్నాడండి. ఏకకణ జీవుల్లో అయితేనేమన్నా సైటోప్లాజంలో జరుగుతుంది, బహుకణ జీవుల్లో అయితేనేమన్నా మైటోకాండ్రియాలో జరుగుతుంది అనుకున్నాం కదా. డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చాడు ఇక్కడ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది జంతువుల్లో మొప్పల ద్వారా శ్వాసించే జీవి అది? మొప్పలు ఎక్కడ ఉంటాయి? చేపకి. ఓకేనా? మొప్పల ద్వారా శ్వాసించేది ఏంటంటే చేప. ఒకవేళ మీకు తెలిసి చెప్పండి, చర్మ శ్వాసక్రియ జరిపే జీవి అది? చర్మం ద్వారా శ్వాసక్రియ జరిపే జీవి అది తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం. నెక్స్ట్ అసర్షన్ రీజన్ మోడల్లో ఉన్న క్వశ్చన్ చూడండి. అసర్షన్ ఏమంటున్నాడు? మైటోకాండ్రియాను శక్తి కేంద్రం అంటారు, కణశక్త్యాగారాలు అంటాం, రైట్ ఆన్సర్. రీజన్ ఏమంటున్నాడు? ఇది ఏరోబిక్ శ్వాసక్రియను నిర్వహిస్తుంది. ఏరోబిక్ అంటే ఏంటి? వస్తున్న సారీ వాయు సహిత శ్వాసక్రియ మైటోకాండ్రియాలో జరుగుతుంది. వాయు రహిత శ్వాసక్రియ అయితే సైటోప్లాజంలో జరుగుతుంది. ఓకేనా? సైటోప్లాజం అంటే ఏంటి? కణ ద్రవ్యం. ఓకే, పేరు గుర్తు రాలేదు. సైటోప్లాజం అన్న కణ ద్రవ్యం అన్న రెండు ఒకటే. సో కాబట్టి ఈ రెండు స్టేట్మెంట్లు కరెక్టే, రెండు వాక్యాలు నిజము, రీజన్ అసర్షన్కు సరైన వివరణ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. నెక్స్ట్ అసర్షన్ ఏంటంటే ఎనరోబిక్ శ్వాసక్రియకు మైటోకాండ్రియా అవసరం లేదు అంటున్నాడు. యాక్చువల్గా మైటోకాండ్రియా అవసరం లేదు, ఎక్కడ జరుగుతుంది? ఇది కణద్రవ్యంలో జరుగుతుంది. సో కాబట్టి రెండు వాక్యాలు రైటే, అసర్షన్కు సరైన వివరణ అని మనం గుర్తించవచ్చు దీన్ని. ఇంతకు ముందు క్వశ్చన్కి ఇది కంటిన్యూషన్ అనమాట. సో అసర్షన్ ఏమంటున్నాడు ఇక్కడ? ఎక్కువ వ్యాయామ సమయంలో కండరాలు ఎనరోబిక్ శ్వాసక్రియ చేస్తాయి. ఇంతకుముందు మనం అనుకున్నాం కదండి, ఎనరోబిక్ శ్వాసక్రియ చేసి లాక్టిక్ యాసిడ్ను అవి రిలీజ్ చేస్తాయి అని చెప్పేసి, నొప్పికి కారణమవుతాయి అని చెప్పేసి, ఆ సమయంలో ఆక్సిజన్ సరిపడదు, సరిపడినంత అందదు. సో రెండు స్టేట్మెంట్లు కరెక్టే, రెండు వాక్యాలు నిజము, ఇక్కడ జతపరచండి అనే మోడల్లో క్వశ్చన్స్ ఈ టాపిక్ నుంచి ఎలా ఇవ్వచ్చు అని మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వడం కోసం ఇలా ఇచ్చిన చూడండి. ఇక్కడ ప్రక్రియ, తుది ఉత్పత్తి, దాంట్లో తుది ఉత్పత్తులు ఏమి ఉండొచ్చు అని చెప్పేసి నేను యాక్చువల్లీ ఇక్కడ అన్ని కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చాను. ఒకసారి చూడండి. వాయు సహిత శ్వాసక్రియకి తుది ఉత్పత్తి ఏంటి మనకి? కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరు, దాంతోపాటు శక్తి విడుదలవుతుంది కదా. ఈస్ట్లో అనరోబిక్ రియాక్షన్ జరిగింది అనుకోండి, ఈస్ట్లో కిణ్వనం జరుగుతుంది, అక్కడ ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ కొంత శక్తి కూడా రిలీజ్ అవుతుంది. కండరాల్లో అనరోబిక్ రియాక్షన్ జరిగింది అనుకోండి, లాక్టిక్ యాసిడ్ ప్లస్ కొంత ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఫోటోసింథసిస్ అనుకోండి, అంటే కిరణజన్య సమయక్రియ అనుకోండి, గ్లూకోజ్ ప్లస్ ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది, ప్లస్ ఇక్కడ వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. సరేనా? సో ఇవన్నీ తుది ఉత్పత్తులను బేస్ చేసుకుని ఇలా మ్యాచింగ్ చేయండి అని కూడా ఒక క్వశ్చన్ అడగచ్చు. మీకు వే ఆఫ్ క్వశ్చన్ పరిచయం చేయడమే నా ఉద్దేశం కాబట్టి ఇక్కడ నేను ఇచ్చేసాను అనమాట. యాక్చువల్ ఎగ్జామ్లో అయితే ఏం చేస్తారు, వాటిని జంబ్లింగ్ చేసి కరెక్ట్ ఆన్సర్ ఏంటో మిమ్మల్ని ఫైండ్ అవుట్ చేయమంటాడు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? కండరాల అలసటకు కారణమయ్యే పదార్థం ఏది? ఆల్కహాలా, కార్బన్ డైఆక్సైడా, లాక్టిక్ యాసిడా, కింద ఉంది ఆక్సిజన్. వీటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ అంటున్నాడు. కండరాల అలసట కారణమయ్యేది ఏంటంటే ఆక్సిజన్ సరిగా లేకపోవడం వల్ల అక్కడ అవాయు శ్వాసక్రియ జరిగి ఈ లాక్టిక్ యాసిడ్ ఏర్పడుతుంది. ఈ లాక్టిక్ యాసిడ్ అనేది కండరాల యొక్క అలసటకు కారణం అవుతుంది అనమాట. సో డైరెక్ట్గా పెట్టేయచ్చు మనం ఆన్సర్. నెక్స్ట్ ఏరోబిక్ అంటే వాయు సహిత శ్వాసక్రియలో విడుదలయ్యే శక్తి ఏ మార్పులో ఉపయోగపడుతుంది? దీనికి ఆప్షన్స్ ఏ విధంగా నాకు ఇవ్వాలో ఇది అర్థం కాదు, కానీ నాకు ఇది ఎందుకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది టెక్స్ట్ బుక్స్ అవుతుంటే కాబట్టి డైరెక్ట్గా మీకు ఒక అంటే క్వశ్చన్ ఇచ్చేసాను. దీనికి ఆప్షన్స్ ఏడీపీని ఏటీపీగా మారుస్తుందండి. యాక్చువల్గా ఏటీపీ విడిపోయిన తర్వాత చూడండి, ఏటీపీ విడిపోతుందంటే అది ఏడీపీగా మరియు శక్తిగా విడిపోతుంది కదా మన శరీరంలో, అప్పుడు మనకి ఎనర్జీ వస్తుంది కదా. కానీ ఇక్కడ అవాయు శ్వాసక్రియ మన కండరాల్లో జరిగినప్పుడు ఆక్సిజన్ దానికి పూర్తిగా అందకపోవడం వల్ల ఏమవుతుంది, ఏడీపీ అలాగే ఉండిపోతుంది కదా. తర్వాత మనకి ఎప్పుడైతే పరిగెత్తాం అనుకోండి, పరిగెత్తినప్పుడు లాక్టిక్ యాసిడ్ రిలీజ్ అయింది, అప్పుడు ఆక్సిజన్ లేదు కాబట్టి మన తర్వాత ఆగుతాం కదా, విశ్రాంతి తీసుకుంటాం కదా. ఆ విశ్రాంతి తీసుకున్నప్పుడు మనకి ఆక్సిజన్ సరిపడినంత మనం ఎక్కువగా శ్వాస తీసుకుంటాం కదా అలుపు వచ్చినప్పుడు, అప్పుడు ఏమవుతుంది, ఈ ఏటీపీ తిరిగి మళ్ళీ ఏటీపీగా కన్వర్ట్ అవుతుంది. ఏడీపీ అనేది తిరిగి మళ్ళీ ఏటీపీగా కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ విడుదలైన శక్తి ఏటీపీగా మళ్ళీ తిరిగి మళ్ళీ రీజనరేట్ అవడంలో ఉపయోగపడుతుంది. ఈ పాయింట్ మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చాడండి, మీరు ఒకసారి చూస్తే. కాబట్టి అందుకని నేను మీకు ఇది ఒకవేళ మీరు మిస్ అయిపోతారేమో అనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఒక బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అనరోబిక్ శ్వాసక్రియ కణంలో ఎక్కడ జరుగుతుంది? ఎనరోబిక్ అనగానే మీకు తెలుసుగా సైటోప్లాజంలో జరుగుతుంది. ఏరోబిక్ అంటేనే మనం మైటోకాండ్రియాలో జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏరోబిక్ మరియు ఎనరోబిక్ రెండింటిలో సాధారణంగా కనిపించే ఉత్పత్తి ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అంటే వాయు సహిత శ్వాసక్రియలోను అవాయు శ్వాసక్రియలో కామన్గా ఏం రిలీజ్ అవుతుంది? శక్తి రిలీజ్ అవుతుంది. సరేనా? రెండిట్లోనూ ఆక్సిజన్ కామన్గా ఉండదు. లాక్టిక్ యాసిడ్ ఓన్లీ ఎనరోబిక్లోనే వస్తుంది, ఆల్కహాల్ ఓన్లీ ఎనరోబిక్లోనే వస్తుంది. సరేనా? శక్తి అనేది కాకపోతే ఏరోబిక్లో ఎక్కువ మొత్తంలో శక్తి విడుదలవుతుంది, ఎనరోబిక్లో తక్కువ మొత్తంలో శక్తి విడుదలవుతుంది. వాయు సహిత వాయురహిత అనమాట. ఈ క్రింది వాటిలో ఏ జీవులు రెండు విధాలా శ్వాసించగలవు? ఈస్ట్లు, అమీబా, మనిషి, పైవన్నీ. ఏ రెండు విధాలుగా? వాయు సహిత అండ్ వాయు రహిత రెండు, అవాయు శ్వాసక్రియ రెండు జరిపాయంటే ఈస్ట్లు, అమీబా, మనిషి, మొత్తం అందరండి. మనం కూడా ఏరోబిక్ ఎనరోబిక్ రెండు చేస్తాం, అమీబాలు చేస్తాయి, ఈస్ట్లు కూడా చేస్తాయి. కాబట్టి పైవన్నీ సరైన ఆన్సర్స్ అని మనం పెట్టవచ్చు అనమాట. సో ఇంకా ఉన్నాయా?
ఓకే, సో ఇంతటితో మనకి ఈ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా పూర్తయినాయండి. అంటే మీకు ఒక మన కంటెంట్ని ఓవరాల్గా చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదండి, అందులో క్వశ్చన్ ఎలా అడుగుతాడు అనే దాన్ని కూడా మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇలా ప్రతి చాప్టర్ వెనకాల నేను కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నాను. మీరు ముద్దుగా చదువుకుంటూ మీ ప్రిపరేషన్లో ఎలా చేస్తూ ఉంటారంటే, మీరు మీ ప్రిపరేషన్ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం థియరీ అంతా చదువుకునే పద్ధతిలోనే కొనసాగించండి. ఈ వీడియోస్ మీ ఖాళీ ఉన్న సందర్భంలో ఒక 2 hours 2.5 hours మీరు చదువుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఒక 1 అవర్ బ్రేక్ ఇవ్వాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తారు కదా. ఆ సందర్భంలో ఆ టైంలో మీరు ఒక వీడియో చూసినప్పుడు ఓహో ఈ ఏరియాలోంచి ఎలా వస్తాయి క్వశ్చన్స్ అని మీకు ఒక గైడెన్స్ కోసం పనికొస్తాయి అనే ఉద్దేశంతో ఇలా ఈ క్వశ్చన్స్ చేస్తూ ఉన్నామండి. ఈ మా ప్రయత్నం కనుక మీకు ఉపయోగం అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.